Telangana రాష్ట్ర అధికారిక చిహ్నాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖరారు చేశారు. ఎంపిక చేసిన దానిలో కొన్ని మార్పులను సూచించారు. ఈ మేరకు రూపొందించే చిహ్నాన్ని జూన్ 2న ఆవిష్కరించనున్నారు. telangana రాష్ట్ర అధికారిక చిహ్నం తుది మెరుగులు దిద్దుకుంటుంది. ప్రముఖ చిత్రకారుడు రుద్ర రాజేశం ఈ చిహ్నాన్ని తీర్చిదిద్దుతున్నారు. ఈ నేపథ్యంలో ఆయన నేతృత్వంలోని బృందంతో సీఎం రేవంత్ రెడ్డి చర్చించారు. దాదాపు 12 నమూనాలు రూపొందించగా వాటిలోనే ఒక దానిని సీఎం రేవంత్ రెడ్డి ఖరారు చేశారు. గతంలో చిహ్నంలో చార్మినార్, కాకతీయ తోరణం ఉన్నాయి. అయితే రాచరికపు ముద్రకు బదులు ప్రజాస్వామ్యం, telangana ఉద్యమం ప్రతిబింబించేలా ఉండాలని ముఖ్యమంత్రి భావిస్తున్నారు. దేశంలో మోదీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ముస్లింల రిజర్వేషన్లు తీయాలని చూస్తుందని ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆరోపించారు. ఎస్సీ, ఎస్టీ, బీసీల హక్కులను పొందకుండా మోదీ ప్రభుత్వం కుట్ర చేస్తుందని మండిపడ్డారు. వివక్షలతో వాళ్ళ హక్కులను కాలరాస్తున్నారని, వారికి అన్యాయం చేయకుండా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని డిమాండ్ చేశారు.
ప్రత్యేకంగా సామాజిక వర్గానికి చెందినటువంటి రిజర్వేషన్లను మేము తిరిగి అధికారానికి వస్తే రద్దు చేస్తామని చెప్పని పేర్కొనడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని చెప్పండి. అంటే వాస్తవంగా కాంగ్రెస్ పార్టీ అటు హిందూ సమాజమే కానీ ఇతర ముస్లిం, ఇసాయి ఏ వర్గమే కానివ్వండి కాక కేవలం సామాజిక వెనుకబాటుతనానికి గురైనటువంటి వర్గాలకు మాత్రమే రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడడం జరిగింది. అది దళితులు ఎస్సీ కానివ్వండి, ఎస్టీ గిరిజనులు కానివ్వండి, బలహీన వర్గాలు కానివ్వండి, సిమిలర్లీ ముస్లింలలో కూడా ఏదైతుందో సామాజిక వెనుకబాటుతనానికి గురవుతున్నటువంటి వర్గాలకు రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడడం జరిగింది. అది కేంద్రంలో ఓబీసీ రిజర్వేషన్ కానీ, ఇవాళ కొన్ని రాష్ట్రాలలో స్థానికంగా రాష్ట్ర పరిధిలో అమలు చేయతలపడిన రిజర్వేషనే కానివ్వండి కాక, కానీ ఇవాళ ఇదే కేంద్ర ప్రభుత్వం ఎన్డీఏ మరి ఇంత గొప్పగా చెప్పుకునేటువంటి నరేంద్ర మోడీ గారు ఈడబ్ల్యూఎస్ ఎకనామికల్ వీకర్ సెక్షన్ అనే నెపంతో ఇవాళ హిందూ వర్గాలకు ఏ విధంగానైతే అన్రిజర్వ్డ్ క్యాస్ట్కు ఆర్థిక వెనుకబాటుతనం అనే నెపంతో ఏదైతే రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయబడడం జరుగుతుందో, similarly is getting facility to the Muslims also.
Telangana రాష్ట్ర అవతరణ దినోత్సవ ఏర్పాట్లను ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి పరిశీలించారు. కార్యక్రమం నిర్వహించనున్న పరేడ్ గ్రౌండ్ను సందర్శించి అధికారులకు పలు సూచనలు చేశారు. సభా ప్రాంగణంలో ఎలాంటి లోటుపాట్లు లేకుండా కార్యక్రమం సజావుగా సాగేందుకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని ఆదేశించారు. స్టేజ్ ఏర్పాట్లు, బారికేడింగ్, సభా ప్రాంగణంలో విద్యుత్, మంచినీటి సరఫరా, మైక్ సిస్టమ్, ఎల్ఈడి స్క్రీన్ల ఏర్పాట్ల వివరాలను ఆయా శాఖల అధికారులను అడిగి తెలుసుకున్నారు. బందోబస్తు, ట్రాఫిక్ అంతరాయం కలగకుండా పార్కింగ్ ఏర్పాట్లు, వీఐపీ, రాకపోకలకు అంతరాయం కలగకుండా చేపట్టబోయే చర్యల వివరాలను పోలీసు అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో డీజీపీ రవిగుప్తా, ప్రభుత్వ ముఖ్య కార్యదర్శులు శైలజ రామయ్యర్, శ్రీనివాసరాజు, జీఏడీ కార్యదర్శి రఘునందన్ రావు, అడిషనల్ డీజీలు సంజయ్ కుమార్, సమాచార శాఖ స్పెషల్ కమిషనర్ హనుమంతరావు తదితర అధికారులు పాల్గొన్నారు. telangana రాష్ట్రం ఆవిర్భవించి దశాబ్ది కాలం గడుస్తున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ కీలక నిర్ణయం తీసుకుంది. బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో 3 రోజుల పాటు రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించాలని పార్టీ అధినేత మాజీ సీఎం కేసీఆర్ నిర్ణయించారు. ఈ మేరకు బీఆర్ఎస్ శ్రేణులకు కేసీఆర్ కీలక పిలుపునిచ్చారు. telangana ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పాటై 10 ఏళ్లు పూర్తి అవుతున్న చారిత్రక సందర్భంగా దశాబ్ది ముగింపు వేడుకలను ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. గ్రామస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా కార్యకర్తలు పార్టీ అందించే సూచనలను ఆచరించి ముగింపు వేడుకల్లో పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని పార్టీ కార్యకర్తలకు, నేతలను కోరారు. అదేవిధంగా telangana సాధించిన స్వరాష్ట్రంలో తొలి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ప్రజల సహకారంతో దశాబ్ద కాలం పాటు ప్రగతిని సాధించి దేశానికి ఆదర్శంగా telangana ను నిలిపిన ఘనత గత బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వానిదేనని ఆయన తెలిపారు. మద్యం తయారీ కంపెనీ సోన్ డిస్టిలరీస్ సంస్థకు telangana ప్రభుత్వం అనుమతినిచ్చినట్లు, త్వరలోనే రాష్ట్రంలో కొత్త మద్యం బ్రాండ్లు అందుబాటులోకి రాబోతున్నట్లు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో సోన్ డిస్టిలరీస్ కాంగ్రెస్ సర్కారుపై బీఆర్ఎస్ సోషల్ మీడియా కన్వీనర్, మాజీ కార్పొరేషన్ చైర్మన్ మన్నె క్రిషాంక్ సంచలన ఆరోపణలు చేశారు.
కొత్త బ్రాండే ఎవరు దరఖాస్తు చేసుకోలేదు అని చెప్పి 100 కోట్ల పరువు నష్టం దావా వాళ్ళు వేస్తానన్నారు. ఇది వాళ్ళ పత్రికా ప్రకటన ఒక 3 గంటల క్రితం వచ్చింది. సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థకు telangana ప్రభుత్వం ఇక్కడ బియర్ అమ్ముకోవడానికి కొత్త కంపెనీలకు అవకాశం ఇస్తున్నట్టు ఇది వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఆ సోమ్ డిస్టిలరీస్ అనే సంస్థ నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్ళకు కూడా ఇన్ఫామ్ చేయడం జరిగింది లిఖితపూర్వకంగా. వాళ్లకు బియర్ అమ్ముకునే అవకాశం వచ్చినట్టు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినట్టు నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ వాళ్లకు అధికారికంగా రాశారు. ఎందుకు ఇంత దాయాల్సి వచ్చింది? ఎందుకింత అబద్ధాలు, మళ్ళా ఎదురుదాడులు, కేసులు వేయడము, పరువు నష్టం దావా వేస్తాం 100 కోట్లు అని చెప్పి. అయితే విచిత్రం ఏంటంటే ఈ కంపెనీ గురించి చాలా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇది టైమ్స్ ఆఫ్ ఇండియాలో 2001లో వచ్చిన వార్త. 2001లో టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిన వార్త ఇది. దిగ్విజయ్ సింగ్, కాంగ్రెస్ పార్టీ గతంలో ఇక్కడ ఇన్ఛార్జ్గా కూడా పనిచేసినాడు. ఆ దిగ్విజయ్ సింగ్ స్టేట్మెంట్లో Digvijay clarify stand in bribery case, ఆయన మీద అవినీతి ఆరోపణలతో కేసు నడిచింది. అది ఏం అవినీతి, ఎవరితో లింకు అని చూస్తే Som distillery, controversial liquor group Som distillery అని టైమ్స్ ఆఫ్ ఇండియా వాళ్ళు రాసిన ఆర్టికల్ ఇది.
వారణాసిలో ప్రధాని మోదీకి మద్దతుగా ప్రచారం చేసేందుకు టీ బీజేపీ నేతలు వారణాసికి క్యూ కట్టారు. వారణాసి లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈటల నేడు వారణాసికి వెళ్లారు. అనంతరం ప్రధాని మోదీకి మద్దతుగా ఇంటింటికి తిరుగుతూ అక్కడి ప్రజలతో మాట్లాడుతూ ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం వారణాసిలో ఉన్న తెలుగువారిని కలిసి బీజేపీకి ఓటు వేయాలని అభ్యర్థించారు. అలాగే 10 ఏళ్ల కాలంలో మోదీ చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను ఇంటింటికి తిరిగి వివరించారు. అనంతరం వారు మాట్లాడుతూ మూడోసారి ప్రధానిగా మోదీ ఎన్నికవుతారని, 400 సీట్లు సాధించి అద్భుతమైన ఘన విజయాన్ని సాధిస్తారని ఈటల ధీమా వ్యక్తం చేశారు. ప్రచారంలో భాగంగా 3 రోజులు ఈటల వారణాసిలో ఉండనున్నారు. విద్యార్థులకు శుభవార్త. హైదరాబాద్ వరంగల్లోని టీజీఎస్ ఆర్టీసీ ఐటీఐ కళాశాలలో వివిధ ట్రేడ్లలో ప్రవేశాలకు ఆసక్తి కల విద్యార్థుల నుండి సంస్థ దరఖాస్తులను ఆహ్వానిస్తుంది. అర్హత కలిగిన విద్యార్థులు జూన్ 10వ తేదీలోపు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని తెలిపారు. Motor mechanic, vehicle mechanic, diesel, welder, painter ట్రేడ్లలో ప్రవేశాలు జరుగుతున్నాయి. స్వయం ఉపాధి రంగంలో స్థిరపడాలనుకునే వారికి ఐటీఐ కోర్సులు వరం లాంటివి. నిరుద్యోగ యువతకు చక్కటి శిక్షణ, బంగారు భవిష్యత్తు అందించడంతో పాటు తక్కువ వ్యవధిలో నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈ ఐటీఐ కళాశాలను సంస్థ ఏర్పాటు చేసింది. నిపుణులైన అధ్యాపకులతో పాటు అపార అనుభవం కల ఆర్టీసీ అధికారులచే తరగతులు నిర్వహిస్తుంది. ఈ ట్రేడ్లలో ప్రవేశం పొందిన విద్యార్థుల కొరకు టీజీఎస్ ఆర్టీసీ డిపోల్లో అప్రెంటిస్షిప్ సౌకర్యం కల్పిస్తున్నారు. ఐటీఐ కోర్సుల్లో చేరాలనుకునే విద్యార్థులు హైదరాబాద్ ఐటీఐ కళాశాల ఫోన్ నంబర్లు 9100664452, 040 23450033. వరంగల్ ఐటీఐ కళాశాల ఫోన్ నంబర్లు 9849425319, 8008136611ని సంప్రదించగలరు. నల్గొండ జిల్లా నార్కట్పల్లిలోని డోకూరు ఫంక్షన్ హాల్లో డబ్బులు పంచుతూ కాంగ్రెస్ నేతలను అడ్డుకునేందుకు వెళ్లిన ఎమ్మెల్సీ స్వతంత్ర అభ్యర్థి అశోక్పై కాంగ్రెస్ నేతలు దాడి చేశారు. వీడియో రికార్డ్ చేస్తున్న మీడియా సిబ్బందిపై కూడా దాడికి కార్యకర్తలు దిగారు. కెమెరాలు ధ్వంసం, ఫోన్లు ధ్వంసం చేశారు. దీంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది.
ఇక్కడికి మన వర్తక సంఘం తెలుసుగా, ఆడికి రండి, ఆనే ఉన్నాయి, ఆడ ఆగబాకండి.
నేను చేసిన ఆరోపణల మీద ఇన్ని రోజులకైనా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పందించినందుకు ధన్యవాదాలని బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. ఇందులో ఒక్క ప్రశ్నకు మాత్రమే ఉత్తమ్ కుమార్ రెడ్డి సమాధానం చెప్పడం సంతోషమేనన్నారు. అయితే నేను పైరవీ చేసి బీజేఎల్పీ పోస్ట్ తెచ్చుకున్నానని చేసిన కామెంట్స్ సరికాదని, దీన్ని నేను ఖండిస్తున్నానని ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు.
ఏ రోజైనా నేను ఎప్పుడు మాట్లాడినా సబ్జెక్ట్ని డివేట్ చేయకుండా కేవలం నా పరిధిలో మాట్లాడినటువంటి వ్యక్తిని నేను మాట్లాడాలనుకుంటే పుట్టింటి వ్యవహారము మేనమామ కెరక అన్నట్ల మీ వ్యవహారం నాకెరక. కానీ నేను అటువంటి మనస్తత్వం నాది కాదు. అటువంటి దిగజారుడు నేను ఆరోపణలు చేసే వ్యక్తిని కాదు. కిషన్ రెడ్డి గారు మా అధ్యక్షుడు, గౌరవ కేంద్ర మంత్రివర్యులు, వారి ఆదేశాల మేరకే నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి ముగ్గురు ఎమ్మెల్యేలు వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చాం. దాన్ని కూడా నువ్వు మీ ముఖ్యమంత్రిని కూడా నువ్వు అనుమానపడే విధంగా మాట్లాడితే దానికి నేనేం చేయలేను. మీ ముఖ్యమంత్రిని నువ్వు అనుమానపడితే మరి గతంలో నేను ఆర్ ట్యాక్స్ మాట్లాడినప్పుడు కానీ, ఆర్ఆర్ ట్యాక్స్ మాట్లాడినప్పుడు కానీ, ట్రిపుల్ ఆర్ ట్యాక్స్ మాట్లాడినప్పుడు కానీ మరి ఆ రోజు దీని వెనుక ఎవరున్నారని చెప్పి ఆయన ఆలోచన చేసిండో, మరి మీరు అప్పుడు ఏం ఆలోచన చేసిండో నాకు తెలియదు. ఏ రకంగా సంతోషపడ్డారో నాకు తెలియదు. R tax, double R tax, triple R tax మాట్లాడినాను. మరి ఆ రోజు ఎందుకు మీరు ఈ రకంగా మరి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలేదు? బీ ట్యాక్స్ మాట్లాడినప్పుడు మాట్లాడలేదు. నేను జీవోలు కూడా హెటిరో డ్రగ్స్ అంశంలో కూడా నేను 2 జీవోలను బయటపెట్టిన రోజు కూడా మీరు ఎవరు మాట్లాడలేదు. మరి ఈ రోజు ఇంతగానో మీరు సీరియస్గా స్పందిస్తున్నంటే డెఫినెట్గా దీని వెనుక కుంభకోణం పెద్దగా ఉన్నది, పెద్ద ఎత్తున దీని లోపల అవినీతి దాగున్నది కాబట్టే మీరు ఈ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. నేను మీకు చాలా స్పష్టంగా చెప్తున్నా, ఈ రాష్ట్రంలో రైస్ మిల్లర్ల దగ్గర 22,000 కోట్ల రూపాయల స్టాక్ ఉన్నదని మీరే చెప్తా ఉన్నారు. మరి కొన్ని వేల కోట్ల రూపాయల నష్టాలు ఉన్నదని మీరే చెప్తా ఉన్నారు. నేను ఒకటే మిమ్మల్ని అడుగుతా ఉన్నాను, మరి ఎంతమంది డిఫాల్ట్ ఉన్నారో డిఫాల్టర్ల లిస్టు ఎందుకు బయట పెడతలేరు?
భారతీయ న్యాయ సంహిత, భారతీయ నాగరిక సురక్షా సంహిత, భారతీయ సాక్ష్య అధినియం అనే మూడు కొత్త క్రిమినల్ చట్టాలు 150 ఏండ్ల నాటి బ్రిటిష్ కాలం నాటి చట్టాల స్థానంలో దేశంలో క్రిమినల్ జస్టిస్ వ్యవస్థను బలోపేతం చేయడానికి ఉద్దేశించినవని NALSAR University of Law vice chancellor professor Srikrishna Devarao తెలిపారు. భారతీయ శిక్షా స్మృతి 1860, క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ 1973, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ 1872ల స్థానంలో ఈ మూడు చట్టాలు రానున్నాయని ఆయన తెలిపారు. మీడియా వర్క్షాప్లో ప్రొఫెసర్ రావు గత ఫిబ్రవరిలో భారత ప్రభుత్వం నోటిఫై చేసి 2024 జూలై 1 నుంచి అమల్లో రానున్న కొత్త క్రిమినల్ చట్టాలు శిక్ష కంటే న్యాయంపై దృష్టి సారిస్తాయని ప్రొఫెసర్ రావు తెలిపారు. హైదరాబాద్ ఆధ్వర్యంలో పాత్రికేయ మిత్రుల కోసం దేశంలో జూలై 1 నుంచి అమల్లోకి రానున్న మూడు క్రిమినల్ చట్టాలపై వర్క్షాప్ నిర్వహించారు. ఈ వర్క్షాప్నకు అదనపు డైరెక్టర్ జనరల్ శృతి పాటిల్ అధ్యక్షత వహించారు.
Rape of a gang rape of a minor that is below 18 years of age and above 18 years of age. Below 18 years of age, death penalty is one of the punishment. Of course, imprisonment for life is there. Above 18 years of age, that is the major woman gang rape, then one of the minimum punishment is that it is 20 years of prison, imprisonment. So the one of the new concept is the concept of minimum punishment in this new criminal laws. So it is the, of course, it is the surety of the punishment, not the sure severity of the punishment. Sometimes it matters. But this is one of the things that is the minimum punishment has been prescribed in the this one. So in case of cyber crimes, if you see, many of people like Chinese app loans, load this one, they create an app in China and commit an offense in India. So section 48 has been brought out where an abetment made outside India for an offense to be committed in India is now punishable. And also there are three major offenses that has been added in the Bharatiya Nyaya Sanhita. Section 111 is organized crime. Organized crime. So, but all organized crimes are not same. That's why they made another one, this one, that is section 112, petty organized crime, like tickets, block tickets, movie tickets, selling of the question papers of the examination. So these all comes under the petty organized crime. And also section 113 is terrorist act, isn't it? See, if you see another one thing, section 124A, that is sedition, has been repealed now.
GHMC commissioner, zonal commissioner ఆదేశాలతో కేపీహెచ్పీ డివిజన్ పరిధిలోని ఉమెన్స్ అండ్ చిల్డ్రన్స్ పార్క్ వద్ద ప్రాజెక్ట్ ఆఫీసర్ ఇంద్రసేన ఆధ్వర్యంలో జీవీపీ ఎలిమినేషన్లో భాగంగా చాయ్ ఫర్ సఫాయి ప్రోగ్రాం నిర్వహించారు. అయితే ఈ కార్యక్రమంలో భారీగా జనాలు తరలివచ్చారు. రోడ్లపై చెత్త వేయకుండా కాలనీవాసులకు అవగాహన సదస్సు నిర్వహించామని, ప్రతి ఒక్కరూ తమ బాధ్యతగా భావించి రోడ్ల మీద చెత్త వేయకుండా చెత్త రిక్షాలలోనే చెత్త వేయాలని పీఓ ఇంద్రసేన తెలిపారు. అప్పుడే చెత్త లేని హైదరాబాద్గా రూపాంతరం చెందుతుందని ఆయన తెలిపారు. చెత్త వేసే ప్రదేశాల్లో మొక్కలు నాటి బెంచులు ఏర్పాటు చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పీఓ ఇంద్రసేన, సిఓ సురేష్, ఆర్పీలు మమత, పద్మ, మహిళా సంఘం సభ్యులు, సీనియర్ సిటిజన్స్ రెసిడెన్షియల్ అసోసియేషన్ సభ్యులు, యూసీడీ సిబ్బంది, ఎస్ఎల్ఎఫ్, ఎస్హెచ్జి మెంబర్స్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ thanks. మన మిత్రులు, మన సభ్యులందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తున్నారు. సో యాక్చువల్గా ఏంటంటే చెత్త ఎక్కడంటే అక్కడ వేస్తున్నారు. దానివల్ల ఏంటంటే అది కుళ్ళిపోయి వాసన వచ్చి బ్యాక్టీరియా ఇంప్రూవ్ అయ్యి తర్వాత లేనిపోని రోగాలు వచ్చి తర్వాత హాస్పిటల్ డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎన్ని చేసే బదులు మనం చెత్త ఎక్కడ వేయాలో జిహెచ్ఎంసీ వాళ్ళు ప్రిస్క్రైబ్ చేసిన వాళ్ళకి ఇచ్చి వాళ్ళతో మనం నీట్గా మెయింటైన్ చేసుకుంటే చూసి బ్యాగులు చెత్తలు పారేసిపోతుంటారు. చాలా బిల్డింగ్స్ మేము చూసాము. అట్లా కాకుండా స్ట్రిక్ట్గా చెత్త కలెక్ట్ చేసి వాళ్ళకి ఇచ్చి మనం చెత్త ఎక్కడ లేకుండా శుభ్రమైన బాగా నీట్గా ఉండే మన ఆ ఏరియాను కాపాడుకోవాలి. ఈ సర్కిల్లో ఈ అరేంజ్ చేసిన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఇలాగే ఎక్కడ కూడా మన ఇక్కడే కాదు, ఎన్ని ప్లేసెస్ అన్ని ప్లేసెస్లో మనం చెత్త
సభ్యులను పిలిచి మళ్ళీ రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులను అందరినీ ఇక్కడ పిలిచి ఈ మీటింగ్ లాగా చిన్న ప్రోగ్రామ్ అరేంజ్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి పౌరుడు తెలుసుకోవాలి, తన బాధ్యతలు తెలుసుకున్నప్పుడే ఇవి పూర్తిగా మన చెత్తలేని హైదరాబాద్గా రూపాంతరం చెందుతుంది. కాబట్టి ఎవరు ఎక్కడ రోడ్ల మీద చెత్త వేయొద్దు. ప్రతి పౌరుడు మన జిహెచ్ఎంసి నుంచి శాట్ ఆటోలను పెట్టడం జరిగింది. శాట్ ఆటోలనే ఖచ్చితంగా చెత్త వేయాలని నేను ముఖ్య ఉద్దేశం. కాబట్టి ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మన యూసీడీ సిబ్బందికి, సిఓ గారికి, ఆర్పీలకి, ఈ మహిళా సంఘాల సభ్యులకి, రెసిడెన్షియల్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులకి, అలాగే మన సీనియర్ సిటిజన్ సభ్యులకు అందరికీ నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ చెత్తలేని హైదరాబాద్గా చేద్దాం, ఈ జీవీపీ పాయింట్లన్నీ ఎలిమినేట్ చేయాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది నిన్న మొన్నటి వరకు ఇక్కడ చెత్త జీవీపీ పాయింట్గా ఉండే, ఇప్పుడు ఈ రోజు నుంచి ఇక్కడ సీనియర్ సిటిజన్స్ కానీ, మన మహిళా సంఘాల సభ్యులు కానీ ఇక్కడ డైలీ వచ్చి టీ తాగేటట్టు ఇక్కడ బెంచీలు అరేంజ్ చేసి అలాగే మొక్కలు కూడా నాటుతున్నాము.
మౌలాలి ఆర్టీసీ కాలనీలో ఉన్న సమస్యలను ఎవరూ పట్టించుకోవట్లేదని స్థానిక ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఇక్కడ చిన్న చిన్న వర్షాలకే రోడ్లన్నీ జలమయమవుతున్నాయని, నాలాలు పొంగి రోడ్లపై నీళ్లు చేరడంతో తాము ఇక్కడ నివసించే పరిస్థితి లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కాలనీలో ఉన్న రోడ్లు, మోరీలు మరమ్మతులు చేయడం లేదని, చిన్న చిన్న వర్షానికి తమ రోడ్లపై నీరు చేరుతున్నట్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ గోడును ఇప్పటి వరకు ఎంతో మంది అధికారులకు తీసుకెళ్లినా వారు పట్టించుకోవట్లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక రాజకీయ నాయకుల సంగతులకు వస్తే ఎన్నికలప్పుడు మాత్రమే ఓట్ల కోసం వాళ్ళు తమ వద్దకు వస్తున్నట్లు, తర్వాత తమను పట్టించుకోవట్లేదని విచారం వ్యక్తం చేస్తున్నారు. మరి కొద్ది రోజుల్లో వర్షాకాలం రానుండటంతో తాము ఈ ప్రాంతంలో ఎలా నివసించాలి అని అధికారులను, రాజకీయ నాయకులను ప్రశ్నించారు. ఇప్పటికైనా తమ సమస్యను త్వరితగతిగా పరిష్కరించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
తవ్వినారు, తవ్విన కంకర వేసినాడు. హనుమంతన్న పోగానే కథం ఇంత టీఆర్ఎస్ వాళ్ళ దగ్గర కూడా పోయినాం. ఆ టీఆర్ఎస్ వాళ్ళు కూడా మాకేం చేయలేదు. ఇప్పటికి 4 సార్లు పోయినాం.
4 సార్లు వయసు వచ్చినాక ఇంతవరకు చేస్తాం చేస్తాం అన్న మాకు ఫండ్స్ లేవు అంటారు. మేము మా మున్సిపాలిటీ ఆఫీస్ పోయినాం, మున్సిపాలిటీ ఆఫీస్ ఏమంటారు, మా దగ్గర ఫండ్సే లేవు ఏం చేయాలని వాళ్ళు అంటారు. మా దగ్గర ఫండ్స్ లేవు. ఈ కాంట్రాక్టర్ అడిగితే అన్న మాకు పైసలు రాలేదన్నా ఏం చేయాలన్నా, మేము పైసలు రాలేదు, మేము పెట్టుబడి పెట్టి ఊకున్నామన్నా. మీరన్నా కొన్ని మున్సిపాలిటీ వాళ్ళకి కూడా ఇది కూడా చెప్పిన, మేడం ఎట్లా చేయమని అంటే, బాబు ఆయన దగ్గర పైసలు లేవు, మళ్ళీ మీరు ఇచ్చి చేయించుకుంటారంటే చెప్పి చేయించుకోండి, ఆయనకు వచ్చినప్పుడు మీకు ఇస్తారని అన్నారు. మేము మొత్తం ఈ 3 లైన్ల మాకు 3 లైన్ల ఇంతవరకు కూడా మాకు బాక్స్ టైప్ చేస్తామన్నారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీ అన్న ఈ బాక్స్ టైప్ అంటే లేట్ అయిపోతుంది, పైపులు వేసేయి, పైపులు వేసేస్తే వెళ్ళిపోతుంది, సీద వెళ్ళిపోతుంది అంటే 1 ఇయర్ పట్టింది. ఈ బాక్స్ టైప్ చేసినప్పుడు 1 ఇయర్ పట్టింది. 1 ఇయర్ నుంచి మేము ఎంతో సార్లు పడ్డారు. మా ఇంటికాడ పడితే ఆమె కాలు ఇరిగింది, ఒక ఆమె కాలు ఇరిగింది బండి మీద పోతుంటే రాళ్ళు వీరు తవ్వినారు, అలా ఇసిపెట్టేసినారు. మళ్ళీ మేము తీసుకొచ్చి మట్టేసుకున్నాం. మేము
ఎప్పుడు పోయారు ఎమ్మెల్యే దగ్గరికి?
ఎమ్మెల్యే దగ్గరక ఎమ్మెల్యే వారికి ఎలక్షన్ కాకముందుకు పోయినాం. మొన్న ఎలక్షన్ కాకముందుకు 3 సార్లు పోయినాం. బోయినపల్లికి పోయి వచ్చినాం.
ఏం చెప్పిండు?
బోయినపల్లిలో పోతే ఏమన్నాడంటే, బాబు మా దగ్గర ఫండ్స్ లేవు, నాది ఇప్పుడు మేము టీఆర్ఎస్ ఉన్నాము, మా దగ్గర మమ్మల్ని ఇవ్వలేము దేక్కలేరు.
అన్ని నీళ్ళు అయిపోతుంటే ఇప్పుడు 4 నెలల పెద్ద పెద్ద వర్షాలు ఉన్నాయి. అప్పుడు ఎలా ఉండాలండి? మేము ఏం చేయాలి? పొలిటికల్ లీడర్స్ చుట్టూ తిరిగి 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 మేము అలసిపోయినాం చాలా. చిన్న రోడ్లు, గల్లీల రోడ్లు అయితే అధ్వానంగా ఉన్నాయి అసలుకి. చిన్న పిల్లలు నడవలేకపోతున్నారు, కింద పడుతున్నారు. ఎవరు బాధ్యత?
అవునమ్మా, మీరు ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయిర్రా?
మీరే. ఎమ్మెల్యే దగ్గరికి కాదు, అన్ని లీడర్స్ దగ్గరికి వెళ్ళినాం మేము. అన్ని లీడర్స్ దగ్గరికి వెళ్ళినాము.
ఏ లీడర్ దగ్గరికి వెళ్ళిండ్రు?
వాళ్ళు మా గల్లీలకు వచ్చి మాట్లాడిన రోజులు కూడా ఉన్నాయి.
ఎవరు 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 వచ్చారు?
సునీత మేడం వచ్చింది ఒక రోజు, మా పక్కన ఆంటీ వాళ్ళ ఇంట్లో కూర్చొని కూడా మాట్లాడింది. రేపే వస్తామన్నారు. ఇంకెవరు, ఆ సంతోష ఎవరు సంథింగ్ లీడర్, అతను వచ్చినాడు, మాట్లాడినాము. అయినా కానీ ఏముంది, మండే వస్తారమ్మా, సాటర్డే వస్తారమ్మా, ఇదే డైలాగ్, రొటీన్ డైలాగ్ అయిపోతుంది.
రైతులకు నకిలీ పత్తి విత్తనాలను విక్రయించేందుకు యత్నించిన 5 నిందితులను నల్గొండ జిల్లా మిర్యాలగూడ పోలీసులు పట్టుకున్నారు. ఈ నెల 25న పోలీసులు తనిఖీల్లో ఈ నకిలీ విత్తనాల రవాణా వ్యవహారం బయటపడింది. ఏపీలోని మాచర్ల నుండి మంచిర్యాల జిల్లా మందమర్రికి తరలిస్తున్న 250 కిలోల నకిలీ పత్తి విత్తనాలను మిర్యాలగూడ పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. వానాకాలం సీజన్ ఆరంభం కావడంతో రైతులు కూడా విత్తనాల కొనుగోలు అంశంలో అప్రమత్తంగా ఉండాలని పోలీసులు సూచిస్తున్నారు. నకిలీ విత్తనాల తయారీకి సంబంధించి ఎటువంటి సమాచారం ఉన్నా పోలీసు శాఖకు తెలపాలని కోరారు.
ప్రత్యేకమైనటువంటి నిఘా ఏర్పాటు చేసి మొన్న 25వ తారీఖున నందిపాడు క్రాస్ వద్ద ఒక వ్యక్తి అనుమానాస్పదంగా ఉండగా అతన్ని చెక్ చేయడం జరిగింది. అందాజా 260 కేజీల పత్తి విత్తనాలు, నకిలీ పత్తి విత్తనాన్ని కనుగొనడం జరిగింది. దీంతో ఈ అగ్రికల్చర్ ఆఫీసర్ గారి వాటిని ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత వారు ఇచ్చిన దరఖాస్తు మీద కేసు నమోదు చేసి దీంట్లో ఈ రోజు వరకు మేము ఈ నలుగురు నిందితుల్ని అరెస్ట్ చేయడం జరిగింది. సో ఈ సందర్భంగా డిపార్ట్మెంట్ తరఫున మేము తెలియజేసేది ఏంటంటే, నకిలీ విత్తనాలు సరఫరా చేసినా, ప్రొడ్యూస్ చేసినా తీవ్రమైనటువంటి చర్యలు తీసుకొనబడతాయి.
కాచిగూడ రైల్వే స్టేషన్ పరిసరాల్లో ఫుట్పాత్లపై జీవనం సాగిస్తున్న వారి పట్ల ప్రత్యేక దృష్టి పెడుతున్నట్లు కాచిగూడ ఏసీపీ రఘు తెలిపారు. ఈ నెల 25న కాచిగూడ పోలీస్ స్టేషన్ సమీపంలో శ్యామ్ బాబా మందిర్ ముందు ఓ వ్యక్తిపై దాడి చేసి అతని వద్ద ఉన్న మొబైల్ ఫోన్ను, నగదును ఎత్తుకెళ్లిన ఇద్దరు దొంగలను కాచిగూడ పోలీసులు అరెస్ట్ చేశారు. కాచిగూడ పోలీస్ స్టేషన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఏసీపీ రఘు మాట్లాడారు. రామ్కోటి ప్రాంతానికి చెందిన శ్యామ్ బాబు తనను ఇద్దరు వ్యక్తులు దాడి చేసి తన వద్ద ఉన్న ఫోన్తో పాటు 1200 నగదు ఎత్తుకెళ్లినట్లు పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాధితుడు ఫిర్యాదు చేసిన 24 గంటల వ్యవధిలోనే నిందితులు రాజు, అబ్దుల్ కయ్యూంలను కాచిగూడ పోలీసులు అరెస్ట్ చేశారు. వారి వద్ద నుంచి 2 సెల్ ఫోన్లను రికవరీ చేసినట్లు ఏసీపీ తెలిపారు. వీరు కాచిగూడ రైల్వే స్టేషన్ పరిసరాల్లో జీవనం సాగిస్తున్నారని, గతంలో వీరిపై ఇదే తరహా కేసు నమోదైనట్లు వెల్లడించారు. త్వరలో కాచిగూడ రైల్వే స్టేషన్ పరిసరాల్లో కర్టన్ సర్చ్ నిర్వహించి అనుమానితులను అదుపులోకి తీసుకుంటామని ఏసీపీ స్పష్టం చేశారు.
ఈ శ్యామ్ బాబు అని ఇతను వచ్చి ఒక పిటిషన్ ఇచ్చినాడు. ఏంటంటే ఆయన వర్క్ కంప్లీట్ చేసుకొని ఇక్కడ శ్యామ్ బాబా టెంపుల్ ముందర నిల్చొని ఉంటే ఓ ఇద్దరు వ్యక్తులు వచ్చేసి సెల్ ఫోను గుంజుకొని పోయినారు అని చెప్పేసి ఇట్లా నా చేతులు కట్టేసి సెల్ ఫోన్ గుంజుకొని పోయినారు అని చెప్పడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఇమీడియట్గా ఒకటి కేసు రిజిస్టర్ చేసి దాంట్లో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసి వితిన్ 24 అవర్స్ లోపల వాళ్ళిద్దరు అక్యూజ్డ్ని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ ఇద్దరు నేరస్తుల్లో ముఖ్యంగా శివకుమార్, మన రాజు, అజిరాపూర్ రాజు, ఇతను యాక్చువల్గా ఇతను మహబూబ్నగర్ డిస్టిక్. అతను ఇప్పుడు మహబూబ్నగర్ డిస్టిక్ అయితే ఇక్కడ వచ్చేసి ఫుట్పాత్ మీద ఇక్కడ కాచిగూడ ఫుట్పాత్ దగ్గరనే ఉంటున్నాడు. ఇతను లేబర్ పని చేసిండు. ఇంతకుముందు కూడా మహబూబ్నగర్లో ఒకటి థెఫ్ట్ కేసు ఒకటి ఉంది. ఆ థెఫ్ట్ కేసులో కూడా మహబూబ్నగర్ 2 టౌన్ పోలీస్ స్టేషన్లో కూడా అరెస్ట్ అయినాడు అన్నారు. ఇతనికి ఉన్నటువంటి క్రైమ్ హిస్టరీ ఇది ఉంది. ఇతనితో పాటుగా ఇక్కడనే ఈ వైన్ షాప్ దగ్గర ఇతనికి పరిచయం అయినారు. ఎవరంటే ఈ అబ్దుల్ ఖయీం అనే అతను పరిచయం అయినాడు. ఈ అబ్దుల్ ఖయీము ఇతను మంగోల్ విలేజ్, కుక్నూర్పల్లి మండలం, సిద్దిపేట.